ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు అని బైబిల్ చెప్తుంది. మన స్వభావంలో నుండి పుట్టే ప్రేమ అయితే మన పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. కానీ దేవుడు మన యందుంచిన ప్రేమ ఎలాంటి పరిస్థితుల్లోనూ చెదిరిపోదు. దేవుడు మన యందుంచిన ప్రేమ దుర్నీతి విషయమై సంతోషించదు, అన్నింటినీ తాళుకుని అన్నింటినీ ఓర్చును అని ఒకటి కొరింథీ పదమూడులో రాయబడింది. ప్రేమ ద్వారానే ఒకని హృదయంలో ఓర్పు కలుగుతుంది. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములను అడ్డుకుంటుందని వాక్యం సెలవిస్తా ఉంది. లూకా సువార్త ఇరవై ఒకటి పంతొమ్మిదిలో యేసుప్రభు అంటారు, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుంటారు అని. ప్రేమ లేని దైవభక్తిలో ఫలముండదు. ఫలము లేని పని వ్యర్థ ప్రయాసే కదా. ఒకటి కొరింథీ పద్నాలుగు ఒకటిలో పౌలు అందుకే వ్రాస్తాడు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అని. ఒకవేళ మనలో ఎవరిమైనా ప్రేమ విషయంలో దరిద్రులమైతే అడిగితే ప్రభు సమృద్ధిగా పరిశుద్ధాత్మ ద్వారా తన ప్రేమను మన హృదయాల్లో కుమ్మరిస్తారు. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది.